అసలు ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ ఒక అద్భుతం అండి. అడుగు అడుగులోనూ ఎన్నో మహిమలు, ఎన్నో వింతలు మనకి కనిపిస్తూనే ఉంటాయండి. అసలు మన జీవితంలో ఒక్కసారైనా ప్రతి ఒక్కళ్ళు ఈ అరుణాచలగిరి ప్రదక్షిణ చేయాలండి. అసలు నేను చేయగలనానేమో, అసలు నాకు ఆ అదృష్టం ఉందా అనుకున్నాను. కానీ ఆ అరుణాచలేశ్వరుడు నాకు ఆ అదృష్టం కల్పించాడు. అదిగో నైరుతిలింగం వచ్చేసిందండి. ఇది రోడ్డుకి కొంత దూరం కిందకుంటుందండి. ఇక్కడ ఈ యొక్క నైరుతిలింగంలో ఉన్నటువంటి గొప్ప మహత్యం ఏంటంటే, మనం ఇక్కడ ధ్యానం చేసిన, తపస్సు చేసిన మన మనసు ఏకాగ్రతతో ఇక్కడ నిలబడుతుందంటండి. అంతేకాదు, ఇక్కడ పరమభక్తుడైన కావ్యకంఠ గణపతి మహాముని తపస్సు చేసిన అద్భుత ప్రదేశం అండి.